హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇప్పుడైతే గుడికి వెళ్ళొచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. కానీ నిన్న ఈ రోజు ఈ రోజు స్పెషాలిటీ కోసం నిన్న జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన టీటీడీ సన్నివేశమే కొంచెం బాధాకరంగా ఉంది. ఇప్పుడు సంక్రాంతి అందరు ఊర్లోకి వస్తారు, బాగా తిరణాలని జాతరలని ఇవన్నీ జరుగుతుంటాయి. ఎక్కువ క్రౌడ్ ఉన్న దగ్గర పిల్లల్ని వేసుకొని ఇంకా చ- ఆడవాళ్ళు స్త్రీలు కొంచెం దూరంగా ఉండి జాగ్రత్తగా అందరూ హ్యాపీగా జరుపుకుందాం. కరెంట్ తీగలకి ఇంకా ఏమైనా బాంబు బాణసంచారి ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికి దూరంగా ఉంచుకొని అన్ని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాము, ఎవరికి ఏ ఆటంకం కలగకుండా. సో ఇప్పుడైతే మనం ఇంట్రడక్షన్ ఇచ్చుకుందాము. మన షాప్ వచ్చేసి Venkateswara Handlooms Chirala, main road మీద జాండ్రపేట దగ్గర, జాండ్రపేట హస్తినాపురంలో ఉంటది. ఆ, మన దగ్గర ఎక్స్క్లూసివ్ గా మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. వాటి మీద ప్రింట్లు కలంకారీ, అజరక్, డిజిటల్ ప్రింట్లు, షిబోరి ఇవన్నీ ఉంటాయి. మాకైతే క్రిస్మస్ కి కుదరలేదు, ఎలాగైనా సంక్రాంతికి ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ సంక్రాంతికి కూడా కా- కుదరలేదు. సంక్రాంతి తర్వాత అన్ని పెళ్లిళ్ళ సీజనేగా. ఇప్పుడు మా దగ్గర వీడియోస్ చూసి మీకు ఏ రకాలైన నచ్చితే వాటిలో వీడియో కాల్ చేసి కానీ ఫోన్ లో చూసుకొని కానీ బుక్ చేసుకోండి. ఇప్పుడైతే పండక్కి రెండు మూడు రోజులే డి- ఉంది. దగ్గర ఊర్లో మీకు ఏమైనా అర్జెంట్ అయితే బుక్ చేసుకోండి. ఆ ఇంకా దూరం ఊర్లో అయితే అర్జెంట్ బుకింగ్స్ అయితే తీసుకోవట్లేదు. మీకు ఒకవేళ పండక్కి కావాలి అంటే తర్వాత ఇంకేమైనా అకేషన్స్ కి అయితే తీసుకోండి. సో ఇప్పుడు చూపిస్తున్న ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇవి నేను వన్ మంత్ బ్యాక్ చూపించాను. ఇవే ఇవి ఇంకా లేవు అని చెప్పి, కానీ ఇవి రీస్టాక్ అయ్యాయి మళ్ళీ. సో ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు ఆల్ ఓవర్ బుటా శారీస్ వస్తాయి, కుప్పడం శారీస్ అన్నమాట. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డరు కంచి బార్డర్, కుప్పడం బార్డర్ వస్తుంది. శారీ అంతా బ్లూ కలర్, సిల్వర్ జరీ బూటీస్ వస్తాయి. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్ కలర్ లో ఇచ్చాము. ఇట్లా కలర్స్ ఈ లాస్ట్ టైం కరెక్ట్ గా వన్ మంత్ బ్యాక్ అనుకుంటా సేమ్ ఇవే తీ- ఇదే కలర్ ఓపెన్ చేశాను సంథింగ్ ఏదో. ఈ కలర్ కి చాలా డిఎమ్స్ వచ్చాయి, ఇవ్వలేకపోయాము. బట్ లక్కీగా వాళ్ళ కోసమే డి రీస్టాక్ అయినట్టున్నాయేమో. ఓకే, వీటిలో కలర్స్ వచ్చేసి ఇవి అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ. మనము బుటా గడి గడిలో బుటా వస్తే ఇరవై ఐదు చెప్పాము. ఇవి ఓన్లీ బుటా కాబట్టి టూ థౌసండ్ కే ఇచ్చేస్తున్నాము. నేను లాస్ట్ టైం ఆఫర్ అని చెప్పి టూ థౌసండ్ కి ఇచ్చాను. ఇప్పుడు మంచి ఫ్రెష్ కలర్స్ కూడా నేను టూ థౌసండ్ కే ఇచ్చేస్తున్నాను సంక్రాంతి పండుగ సందర్భంగా.
మంచి ఆనియన్ పింక్ కి గ్రీన్, డార్క్ రెడ్ కలర్స్ చాలా బాగున్నాయి. రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుందండి. లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గోల్డ్ ఇది గోల్డ్ బుటీస్ వచ్చింది. ఇది కొంచెం డిజైన్ వచ్చేసి డిఫర్ ఉంది. చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇవి కొంచెం పెద్దవి, ఇవి చిన్న బూటీస్ వచ్చి దాని మధ్యలో మళ్ళీ ఇది మీకు లైట్ కలర్ అయ్యేసరికి కనిపించట్లేదు. చాలా బాగుంది, చాలా నైస్ గా వచ్చింది డిజైన్. ఇది లంగావోని స్టైల్ అనుకుంటా. లంగావోని స్టైల్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇది లంగావోని స్టైల్, ఇది ఇది నార్మల్. సో ఇవండి వీటిలో కలర్స్ అయితే. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఏపీ తెలంగాణలో అయితే, తెలంగాణలో కూడా అనంతపురం అంతా దూ అనంతపురం కాదు, ఏపీ కదా అది, దూరమే అయితే రావు. దగ్గరలో హైదరాబాదు, విజయవాడ దగ్గరలో అయితే మీకు వన్ టు టూ డేస్ లో డెలివరీ అయిపోతుంది ఈ రోజు డిస్పాచ్ చేస్తే కనుక. ఎవరికైనా కావాలంటే నేను తొందరగా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను, మీరు బుక్ చేసుకోండి. మరీ అర్జెంట్ కరెక్ట్ గా సంక్రాంతి కరెక్ట్ గా పండక్కి అంటే అవ్వదు. సో ఈ దగ్గర ఉన్న వాళ్ళు కావాలంటే బుక్ చేసుకోండి, మండే కల్లా వచ్చేస్తుంది. Two thousand rupees free shipping. ఎవరికైనా ఆన్లైన్, ఎవరైనా ఇంటి దగ్గర ఉండి అమ్ముకునే లేడీస్ కానీ హోల్సేల్ గా కావాలంటే ఇవి సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఇంకా లేవు రీస్టాక్ అవ్వడానికి కూడా. వాళ్ళకి కూడా సేమ్ ఇదే rate, two thousand free shipping. ఇవి వచ్చేసి బాందినీలండి. ఇంత ముందు కూడా మనం సే సేమ్ వీడియో తీసాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చాలా ఉన్నాయి. ఇవైతే చాలా ప్రింట్స్ ముందుగానే పండగ సీజన్ అని చెప్పి చాలా ఏపిచ్చాం, ఆత్రం ఎక్కినట్టు చాలా అంటే చాలా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఇది వచ్చేసి లావెండర్ కి ఆరెంజ్. ఇవి మీ వీటి గురించి మనకు తెలిసిందే కదా, డిజిటల్ ప్రింట్ ఫీల్ వస్తుంది స్మూత్ గా. మంగళగిరి పట్టు వైట్ శారీస్ మీద టై అండ్ డై థీమ్ లో వచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, అసలు క్యారీ చేసినట్టే అనిపించదు. వీటికి వచ్చేసి పళ్ళు పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. Blouse orange plain. వీటిలో కలర్స్ చూపిస్తాను. వీటిల్లో బిగ్ బార్డర్, చిన్న చిన్న బార్డర్ రెండు ఉన్నాయి, అన్ని కలిపేసి పెడుతున్నాను.
స్మాల్ బోర్డర్ వచ్చేసి ఇరవై రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. బిగ్ బోర్డర్ కూడా చూపిస్తాను మీకు, వాటిలో ఏం కలర్స్ ఉన్నాయి ఏంటని. వీటిలో ఈ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి మా వాట్సాప్ కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి. ఇవి వచ్చేసి పెద్ద బార్డర్ లో నిజాం బార్డర్లు ఉన్నాయి, కంచి బార్డర్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి నిజాం బార్డర్. ఇవి ఇవి two thousand five hundred rupees free shipping. Other states అయితే అంటే ప్రతిసారి ఇదే సోది ఇదే సోది. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, హండ్రెడ్ ఎక్స్ట్రా. మన ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్. అంటే కంటిన్యూస్ గా ఫాలో అయ్యేదికి ఇదే చెప్తుంటుంటే ఇదే చెప్తుంటుంటే మీకు విసుగ్గా ఉంటది కదా, కానీ కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందుకని రిపీట్ చేస్తున్నాను. ఇది షిబోరి మీద ఇది షిబోరి మీద బాందిని వేశారండి. ఇది కూడా సేమ్ ప్రైస్. ఒక మోడల్ డిఫరెంట్ ఉందని మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి కంచి బార్డర్. కంచి బార్డర్ కూడా two thousand five hundred, Nizam border కూడా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. Extra ఏం చెప్పట్లేదు మీకు. పెద్ద బార్డర్ చిన్న బార్డర్ కూడా సేమ్ తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం. ఇవి కూడా షిబోరిలో ఈ extra colours, shibori plus bandhani. Shibori కాదా, మామూలు ఇవి మా నార్మల్ బాందిని. సో ఇవండి వీటిలో కలర్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే త్వరగా బుక్ చేసుకోండి, మీకు అర్జెంట్ అయితే. ఇవి వచ్చేసి మనకి ఈ సంక్రాంతికి ఆఫర్ లో ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్. మనకి మనం లాస్ట్ టైం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ లో మనం ప్లెయిన్ శారీస్ అయితే ఆఫర్స్ లో తెచ్చాము. సో ఇప్పుడు కూడా ప్లెయిన్ శారీస్ లోనే ఆఫర్స్ ఉన్నాయి. పది తొంభై తొమ్మిదికే పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ కి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కి లెమన్ ఎల్లో కి రెడ్ నక్షత్రాలు బుట్టాలు అంటారు. ఇవి మీరు చూసుకున్నట్టయితే మన స్టార్టింగ్ వీడియోస్ లో సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నాకు గుర్తులేదు అంత పెట్టాము. మన మనకి ఇప్పుడు సంక్రాంతి ఆఫర్స్ కి పది తొంభై తొమ్మిదికే. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంతా రన్నింగ్ ప్లెయిన్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ ప్లెయిన్, బ్లౌజ్ కి మంచిగా వర్క్ చే హెవీ వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్ ఉంటది.
సో వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను. రీసెంట్ గానే ఈ వీడియోలో రీసెంట్ గానే తీసాము, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను వాటిలో కలర్స్. ఆఫర్స్ ఏం లేవా, ఆఫర్స్ ఏం లేవా అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. మనం ఆన్లైన్ యూట్యూబ్ చేసిన కాడి నుంచి చాలా మంచిగా రెస్పాన్స్ ఉంటుంది. ఏ డెడ్ ఐటమ్ ఏది ఏమీ ఉండట్లేదు అసలు, అన్ని చాలా మంచిగా పోతున్నాయి. సో ఇవి కూడా ఆఫర్స్ కి ఇవ్వడానికి కారణం ఏంటంటే కలర్స్ ఎక్కువ లేవు. మీరు మీకు వస్తే, మీకు ఇంటికి ప్రొడక్ట్ వస్తే గానీ తెలీదు లొటుకుందా లేదా అవన్నీ. మీకు లొటుకు లేదనే చెప్తాం, కానీ మీరు నమ్మరుగా. ఇంటికి వస్తే అసలు సూపర్, ఇవి ఇంత తక్కువకి వస్తున్నాయి అని మీరే ఆశ్చర్యపోతారు. మేము ఏదైనా ఉంటే ముందే చెప్తాం, ఇట్లా ఏమైనా డ్యామేజ్లు ఉన్నాయి, ఫ్రెష్ ఐటమ్, ఓన్లీ కలర్స్ లేవు అన్న కారణంతో. మీరు చూసుకోండి, ఇవన్నీ రెడ్లు, ఇవన్నీ రెడ్లు ఉన్నాయి, కలర్స్ లేవన్న కారణం చేతనే మనకి ఆఫర్స్ లో ఇస్తున్నాము. సో ఫ్రెష్ ఐటము మీకు మీరు చెక్ చే మీరు చూసుకుంటే ఎక్కడ ఏ డ్యామేజ్లు ఏమీ ఉండవు. లాస్ట్ టైం ఇవి రెడ్ లో ఎక్కువ ఉన్నాయి, రెడ్ తో పాటు బేబీ పింక్ గ్రీన్ ఉన్నాయి, అవన్నీ అవన్నీ అయిపోయినాయి, అసలు ఒక్క పీస్ కూడా లేదు. సో ఇప్పుడు అన్ని అవన్నీ అయిపోతే రెడ్ లో మిగిలిపోయినాయి. ఇంకా అన్ని రెడ్లు అంటే అందరు ఇష్టపడ షాపులో ఇష్టపడరు, మనం రీటైల్ కి ఇచ్చుకోవాల్సిందే. షాపులు అంటే ఆ ఎక్కువ కలర్ చార్ట్ డిఫరెంట్, పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలి, అన్ని రెడ్లు ఉన్నాయి కదా. సో మనం ఇలా రీటైల్ గా ఆన్లైన్ లో వెళ్తాయి. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఇవి ఆఫర్ అండి, వీటిలో ఏ బార్గెన్ ఏం చేయకండి. ఇదిగో ఈ ఎల్లోలు, ఎల్లోలో బేబీ పింక్ మీకు గుర్తుందో లేదో, తీసుకున్న వాళ్ళకి గుర్తుంటది. బేబీ పింక్ ఆరెంజ్ లో అది అసలు ఒక్కటి కూడా మిగలేదు. ఇవి కూడా చాలా మల్టిపుల్ ఉంటే మిగిలింది, లేదంటే మిగలదు ఇది కూడా. ఇంకో ఆరెంజ్ అయ్యా, ఎక్కడో ఎవరో అదృష్టం కోసం ఒకటి బయటపడ్డది, ఇది ఒక్క పీసే ఉంది. అప్పుడు మేము కూడా కొంచెం బద్ధకంతో మేము అసలు సరిగ్గా చూడలేదు. చాలా మంది అడిగారు, ఈ ఆరెంజ్లు పింకులు బాగా పోయాయి, ఈ గ్రీన్ కూడా చాలా బాగా పోయింది. మేము అవి ఎక్కడున్నాయో చూడలే, చూడక కనపడక ఇవ్వలేదు. ఇప్పుడు అన్ని సర్దితే అన్ని కనిపించాయి. ఫ్రెష్ ఐటము పది తొంభై తొమ్మిదికే సంక్రాంతి ఆఫర్లు. తొందరగా హర్రీ అప్ అవ్వండి, ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకా ఏమైనా ఉంటే మనం ఫర్దర్ గా అప్డేట్ చేస్తాము. సో బుక్ చేసేసుకోండి ఎవరికి కావాలో త్వరగా.
ఇవి వచ్చేసి ప్లెయిన్ మంగళగిరి పట్టులో మనం టాప్స్ చూపించాం కదండి ఇంత ముందు మన వీడియోస్ లో, కంచి బోర్డర్ ప్లెయిన్ టాప్స్ ఉన్నాయి కదా, సేమ్ అవే శారీస్. మీకు ఎవరైనా daughter combinations, mother daughter combinations, sisters same గా శారీ ఒకళ్ళ డ్రెస్ అలా ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే ఇవి బెస్ట్ ఆప్షన్ అండి. ఇవి వచ్చేసి కంచి బోర్డర్ లో వచ్చినాయి. పైన వచ్చేసి అరవై కవ్వల బోర్డర్ వస్తుంది. పళ్ళు లైన్స్ పళ్ళు, శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. బల్లు బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. రన్నింగ్, మొత్తం రన్నింగ్. సో వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను మీకు. లావెండర్, ఇది బ్లాక్, చాక్లెట్ కాదు బ్లాక్. ఇది అమ్మ చేతి వంట అరవై కవ్వల బార్డర్ లో కట్టుకుంది. ఆమెను చూసి మేము కాపీ పేస్టే, ఆమెను చూసి మేము నేయించాము. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉంటే తొందరగా బుక్ చేసుకోండి. ఇది కాంట్రాస్ట్ వచ్చింది. ఇది ఎల్లో. ఇది మనకి ఇంకో షేడ్ గ్రీన్. అసలు శారీస్ వీడియోస్ తీయడం అన్నిట్లో కష్టమైన పార్ట్ ఏంటంటే వీటి కలర్స్. గ్రీన్ లో ఎన్ని కలర్స్ ఉంటాయో, రెడ్ లో ఎన్ని కలర్స్ ఉంటాయో, పింక్ లో ఎన్ని కలర్స్ ఉంటాయి, నాకు అసలు కలర్స్ రావు. నేనేమన్నా తప్పు చెప్తే నన్ను క్షమించండి. సో మన కెమెరాలో అన్ని యాస్టీస్ గా పడతాయి కలర్స్. కలర్ ఇదేం కలర్ అని అడగండి, నాకు కూడా తెలీదు. ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది కలర్ చూడండి. గ్రీన్ కి మెజంతా. గ్రీన్ లో చూడండి ఎన్ని బాటిల్ గ్రీన్ అంట, పీక్ గ్రీన్ అంట, లైట్ గ్రీన్ అంట, చిలక పచ్చ అంట. ఎందుకు ఇన్ని కలర్స్ అసలు? Sky blue. So వీటి కాస్ట్ చెప్పలేదు కదా, sixteen hundred rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. షాపులకి బల్క్ గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది.
సో ఇవండి ఈ రోజు సంక్రాంతికి కలెక్షన్. నాకు కుదిరితే ఇంకా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసి ఈ పండగ ముందైతే ఇది ఒక్కటే వీడియో అనుకుంటున్నా, ఇంకో వీడియో కోసం ట్రై చేస్తాను నేను. సో అందరికీ happy Sankranti, happy Bhogi, happy Makara. మీ ఊర్లో జాతర, ఊర్లో వెళ్ళే ఉంటారు కదా, జాతరలు అవన్నీ జరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండండి.